Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, మేము పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి తీర్థానికి అయితే వెళ్ళాం. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో చూపించబోతున్నాను. మేము పిఠాపురం నుంచి బయలుదేరి పెద్దాపురం అయితే వెళ్ళామండి. ఎండ చాలా ఎక్కువగా ఉందని చెప్పి దారిలో డ్రింక్స్ అయితే తాగాము. తాగేసి బయలుదేరాము. ఇక్కడ ఏంటంటే అంతరాలయ దర్శనానికి 100 రూపాయల టికెట్ అనమాట. ఆ టికెట్ తీసుకుని మేమైతే వెళ్ళాము. ఇక్కడ మేకపోతులు అలాగే కోళ్ళు కూడా ఉన్నాయి, చూసారు కదండి. అమ్మవారికి కొంతమంది మొక్కుకుంటారు, దానివల్ల వాళ్ళు ఇక్కడ అమ్ముతారు. అవి తీసుకుని వాళ్ళ మొక్కు అనేది తీర్చుకుంటారనమాట. మేము కూడా చీర, పసుపు, కుంకుమ అమ్మవారికి సమర్పించి దర్శనం ఎంతో బాగా చేసుకుని బయటకైతే వచ్చామండి. ఇక్కడ ఆషాఢ మాసం నెల రోజులు కూడా ఈ అమ్మవారి తీర్థం అలాగే జాతర మహోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తీర్థంలో మా పిల్లలకు కావాల్సిన బొమ్మలన్నీ కొనిచ్చేసి మేము కాండ్రకోట నూకాలమ్మ దర్శనానికి అయితే వెళ్ళాము. ఆ ఆలయ విశేషాలన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తే చూసే.